కుంటలో మట్టి తరలింపునకు ఒప్పుకుంటేనే గ్రామానికి ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని అధికార పార్టీ ప్రజాప్రతినిధి హుకుం జారీ చేశారని ఓ గ్రామంలో స్థానికులు ఆందోళనకు దిగారు. హన్మకొండ జిల్లా పరకాల మండలం వెల్లంపల్లిలో వంకాయకుంటలో అంబాల హన్మకొండ రోడ్డు పనుల నిమిత్తం కాంట్రాక్టర్ రెండుసార్లు మట్టిని తరలించే ప్రయత్నం చేశారు. కానీ గ్రామస్తులు అడ్డుకున్నారు. మళ్లీ అదే ప్రయత్నం చేయగా తిరిగి నిలువరించారు. దీంతో అక్కడకు చేరుకున్న అధికార పార్టీ కార్యకర్తలు మట్టి తరలింపునకు ఒప్పుకుంటేనే గ్రామానికి ఇందిరమ్మ ఇళ్లు, ప్రభుత్వ పథకాలు వస్తాయని ప్రజాప్రతినిధి హుకుం జారీ చేసినట్లు తెలిపారు. గ్రామస్తుల మాట వినకుండా గుత్తేదారు మొరం తరలించారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధే గుత్తేదారుడికి వత్తాసు పలుకుతుండటంలో ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నామని వెల్లంపల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
పిలిచినా అంతే ఉండాలి, పేరు చూసినా అంతే ఉండాలి. డింకా టైం పెట్టుకోవాలి 150 200 స్వామి వాళ్ళకు అంతకంత ఆయిలు అద్దంటే వాళ్ళు వచ్చి నేను లారీ పోయినట్టే నేను పోనీ అని అన్నందుకు మా కొడుకు సాయం నా సాయం గల్ల పట్టి నట్టేసినట్టు అడుగు తెచ్చుకుంటే వాళ్ళు ఇంకా తాగి అదే మా ఎంపీ ఉన్నాడు మన మా సర్పంచ్.
ఓట్లు ఎక్కువ వచ్చినాయి. అయినా మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పినట్ట, మా కాంగ్రెస్ నాయకులు మీరు మొరమిస్తేనే మీకు 100 ఇల్లు శాంక్షన్ చేస్తా అన్నాడట. అంటే దీనికి ఎంతవరకు కరెక్ట్ తెలుసుకోండి.